హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తిండ్ల నుంచి అస్సు డైరీ ఫారం వాళ్ళైతే ఆవులు అమ్మడానికైతే ఉన్నాయని చెప్తున్నారు. వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు Hf మరియు జెర్సీ అలాగే హోలిస్టన్ మంచి బ్రీడెడ్ ఆవులు పూటకు పదహైదు లీటర్లు, రోజు మీద ఇరవై ఐదు ఇరవై లీటర్లు కెపాసిటీ గల Hf, జెర్సీ, హోలిస్టన్ బ్రీడెడ్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయి. ఎవరైనా కావాలంటే బ్రదర్ నంబర్ అయితే ఇస్తున్నాను. ఎవరైనా కావాలంటే బ్రదర్కి అయితే కాల్ చేయండి. మూడు వందల అరవై ఐదు రోజులు బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి. సూడి పాడి ఏవైనా కూడా పాడి ఆవులైతే అక్కడే రెండు రోజులు పాలు పిండుకొని పాలు చూసుకొని తీసుకువెళ్ళవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. నమ్మకంగా అయితే ఆవులు ఇస్తానని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పాడి ఆవులైతే మీరు పాలు చూసుకొని అక్కడనే తీసుకొని వెళ్ళవచ్చని చెప్తున్నాడు. ఓకే, మీకు నంబర్ అయితే ఇస్తున్నాను. బ్రదర్ కాల్ చేసి ఆవుల రేట్ల వివరాలు అయితే మీరు అడిగి కనుక్కోండి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరన్నా ఆవులు అమ్మాలంటే మన నా వాట్సాప్ నంబర్కు వీడియోలు అయితే పెట్టండి. ఓకే, మరి బ్రదర్ దగ్గర మంచి హెవీ బ్రీడెడ్ ఆవులు అయితే బాగా అయితే ఉన్నవి. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. అడ్రస్ వచ్చి చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా కొత్తిండ్లు అనమాట. హెవీ బ్రీడెడ్ ఆవులు అయితే ఉంటాయి బ్రదర్ దగ్గర వచ్చేసి నమ్మకంతో రైతులకైతే ఇస్తానని బ్రదర్ చెప్తున్నాడు. చూశారు కదా, సంకాసన్ను అండర్స్టాండ్ అంతా చాలా హెవీగా అయితే బ్రదర్ దగ్గర అయితే ఆవులు ఉంటాయి. ఎవరికైనా ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా రీప్లేస్మెంట్ ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే మరి బాయ్.